ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్. మణి. ముఖ్యాంశాలు. అభివృద్ది చెందుతున్న చిన్న ద్వీప దేశాల పట్ల ప్రత్యేక శ్రద్ద చూపాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సూచించారు. పెహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిని బ్రిక్స్ దేశాలు ఖండించాయని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా తెలిపారు. భారతదేశం, యునైటెడ్ కింగ్డమ్ మధ్య ఇటీవల ముగిసిన స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాన్ని విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ ఒక మైలురాయిగా అభివర్ణించారు. ఆరోగ్యకరమైన ఆహార అలవాట్లు, చిరుధాన్యాల ఉపయోగం, పోషకమైన ఆహారాన్ని ఎన్సీఈఆర్టీ పాఠశాల పాఠ్యపుస్తకాల్లో చేర్చుతుందని కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా అన్నారు. భారత్ అభివృద్ది చెందిన దేశంగా మారాలంటే వ్యవసాయం, రైతులు సంపన్నం కావడంపై ఆధారపడి ఉంటుందని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. వార్తల వివరాలు. ముందస్తు హెచ్చరిక వ్యవస్థలు సమన్వయాన్ని బలోపేతం చేయడం ద్వారా సకాలంలో నిర్ణయాలు తీసుకునేందుకు అవకాశం ఉంటుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. 2025 విపత్తు నిరోధక మౌలిక సదుపాయాలపై అంతర్జాతీయ సదస్సులో వీడియో సందేశం ద్వారా ప్రధానమంత్రి ప్రసంగించారు. 2025 విపత్తు నిరోధక మౌలిక సదుపాయాల సదస్సులో ఆఫ్రికన్ యూనియన్ చేరడం పట్ల నరేంద్ర మోదీ సంతోషం వ్యక్తం చేశారు. అభివృద్ది చెందుతున్న చిన్న ద్వీప దేశాల పట్ల ప్రత్యేక శ్రద్ద చూపాలని కోరారు. అభివృద్ది చెందుతున్న దేశాలకు ఆర్థిక సహాయం అందుబాటులో ఉండేలా చూసుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సూచిస్తూ.
Many countries face disasters and rebuild with resilience. A global digital repository for the learnings and best practices would be beneficial. Third, disaster resilience requires innovative financing. We must design actionable programs and ensure developing nations have access to finance. Fourth, we consider small island developing states as large ocean countries. Due to their vulnerability, they deserve special attention.
పెహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిని బ్రిక్స్ దేశాలు ఖండించాయని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా అన్నారు. బ్రెజిల్లోని బ్రెసిలియాలో జరిగిన 11వ బ్రిక్స్ పార్లమెంటరీ ఫోరంకు భారత ప్రతినిధి బృందానికి నాయకత్వం వహించిన స్పీకర్ ఈ రోజు వీడియో సందేశాన్ని పంచుకున్నారు. ఉమ్మడి ప్రయత్నాల ద్వారా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా జీరో టాలరెన్స్ విధానాన్ని అవలంబించాల్సిన అవసరాన్ని బ్రిక్స్ దేశాలు స్పష్టంగా చెప్పాయని ఆయన తెలిపారు. బ్రిక్స్ దేశాల మధ్య పార్లమెంటరీ సహకారాన్ని బలోపేతం చేయడానికి, ఏఐ సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రోత్సహించడానికి, ఆర్థిక విషయాలపై సమిష్టిగా పనిచేయడానికి అర్థవంతమైన చర్చలు జరిగాయని పేర్కొన్నారు. భారతదేశం తదుపరి బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశానికి ఆతిథ్యం ఇస్తుందని స్పీకర్ తెలియజేస్తూ.
तरीके से ब्रिक्स देश आपस में मिलकर व्यापार को बढ़ा सकते हैं, ट्रेड को बेहतर कर सकते हैं। भारत हमेशा विश्व के अंदर कानून के शासन और वैश्विक संवाद के समय उनका मानना है कि हमें लॉ एंड ऑर्डर के साथ वैश्विक मिलकर सहयोग करने की आवश्यकता है। भारत ब्रिक्स के सम्मेलन की मेजबानी करेगा। ब्रिक्स के देशों के साथ मिलकर हम साझे प्रयासों से आर्थिक, सामाजिक, ट्रेड, एआई, अन्य कई विषयों पर चर्चा करेंगे।
భారతదేశాన్ని అభివృద్ది చెందిన దేశంగా మార్చడం వ్యవసాయాన్ని, రైతులను సంపన్నం చేయడంపై ఆధారపడి ఉంటుందని కేంద్ర వ్యవసాయం, రైతు సంక్షేమ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అన్నారు. ఈ రోజు మధ్యప్రదేశ్లోని సెహోర్లో జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. శాస్త్రవేత్తల సలహాలను ఉపయోగించుకోవడం ద్వారా వికసిత్ కృషి సంకల్ప్ అభియాన్ను సద్వినియోగం చేసుకోవాలని ఆయన రైతులను కోరారు. మధ్యప్రదేశ్లో ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ 2018 ప్రాజెక్టులో భాగంగా 9,424 కోట్ల రూపాయలతో 7,85,356 ఇళ్ల నిర్మాణానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆమోదం తెలిపారని శివరాజ్ సింగ్ చౌహాన్ తెలియజేశారు. భారతదేశంపై జరిగే ఏ దాడికైనా గట్టి సమాధానం ఉంటుందని, ఉగ్రవాదులకు నేరస్తులకు మధ్య ఎలాంటి తేడా ఉండదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. ఈ రోజు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఒక వార్తా దినపత్రికకు రాసిన కథనాన్ని పంచుకుంటూ నరేంద్ర మోదీ ఈ విధంగా స్పందించారు. పాక్ ప్రాయోజిత ఉగ్రవాదాన్ని ఎంతమాత్రం సహించబోమన్న భారత వైఖరిని రక్షణ మంత్రి తన వ్యాసంలో వివరిస్తూ అందుకు వ్యతిరేకంగా ప్రతీకారం తీర్చుకుంటామని తెలిపారు. పాకిస్తాన్తో భవిష్యత్తులో జరిగే ఏ చర్చలకైనా ఉగ్రవాదం, పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్పైనే ఉంటాయని పేర్కొన్నారు. ఉగ్రవాదం కేవలం భారతదేశ సమస్య మాత్రమే కాదని, ఇది ప్రపంచ సమస్య అని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. ఆరోగ్యకరమైన ఆహార అలవాట్లు, చిరుధాన్యాల ఉపయోగం, పోషకమైన ఆహారాన్ని ఎన్సీఈఆర్టీ పాఠశాల పాఠ్యపుస్తకాల్లో చేర్చుతుందని కేంద్ర ఆరోగ్య మంత్రి జేపీ నడ్డా అన్నారు. ఈ రోజు బెంగళూరులో జరిగిన ప్రపంచ ఆహార భద్రతా దినోత్సవ సమాంతర వేడుకల్లో కేంద్ర మంత్రి పాల్గొన్నారు. సురక్షితమైన, ఆరోగ్యకరమైన ఆహారం తినడం ద్వారా ఊబకాయాన్ని ఆపడానికి భారత ఆహార భద్రతా ప్రమాణాల సంస్థ Food Safety and Standards Authority of India అవగాహన కార్యక్రమాన్ని కేంద్ర మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరోగ్యకరమైన సమాజం మాత్రమే బలమైన దేశాన్ని నిర్మించగలదని అన్నారు. వికసిత్ భారత్గా మారాలంటే ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని జేపీ నడ్డా పేర్కొంటూ,
For Viksit Bharat, we need a healthy India. And for healthy India, we need the right type of food which we eat. It is for yourself, it is for one's own life. Obesity spreading fast. The India's diabetes study says 1/3 of the population by 2050 will be obese. Ultra processed foods are also very responsible for causes of obesity. Eat right is your right, but the right is to be exercised by you. Nobody else can exercise. So you have to be aware about it.
భారతదేశం, యునైటెడ్ కింగ్డమ్ మధ్య ఇటీవల ముగిసిన స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాన్ని విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ ఒక మైలురాయిగా అభివర్ణించారు. ఈ రోజు న్యూఢిల్లీలో యూకే విదేశాంగ కార్యదర్శి డేవిడ్ లామ్మీతో జరిగిన సమావేశంలో కేంద్ర మంత్రి మాట్లాడుతూ, ఈ ఒప్పందం ద్వైపాక్షిక వాణిజ్య పెట్టుబడులను ముందుకు తీసుకువెళ్లడమే కాకుండా ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాల వ్యూహాత్మక అంశాలపై కూడా సానుకూల ప్రభావాన్ని చూపుతుందని అన్నారు. భారతదేశం ఉగ్రవాదంపై జీరో టాలరెన్స్ విధానాన్ని పాటిస్తుందని జైశంకర్ తెలియజేస్తూ,
The recent conclusion of the India-UK FTA and the Double Contribution Convention is truly a milestone. It will not only propel our two-way trade and investment, but will also have a positive effect on other strategic aspects of our bilateral ties. It would also contribute to the strengthening of supply and value chains.
Eid ul Zuha సందర్భంగా రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ పండుగను త్యాగం, విశ్వాసం, మానవీయ విలువలకు చిహ్నంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తన సందేశంలో పేర్కొన్నారు. భారతీయ జనతా పార్టీ పార్లమెంటు సభ్యులు రవిశంకర్ ప్రసాద్ నేతృత్వంలోని అఖిలపక్ష పార్లమెంటరీ ప్రతినిధి బృందం ఈ రోజు బెర్లిన్లో జర్మన్ ప్రభుత్వం, పార్లమెంట్, మేధావుల ప్రతినిధులతో సమావేశమైంది. భారతదేశం యొక్క సూత్రప్రాయమైన ఉగ్రవాదంపై జీరో టాలరెన్స్ వైఖరిని, సరిహద్దు ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడానికి భారత్ వ్యూహాన్ని వివరించింది. ఉగ్రవాద దాడికి భారత్ దృఢమైన, ఖచ్చితమైన ప్రతిస్పందనగా నిలిచిన ఆపరేషన్ సింధూర్ గురించి ప్రతినిధి బృందం వారికి వివరించింది. జర్మన్ ప్రతినిధులు భారతదేశం వైఖరికి మద్దతు ప్రకటించారు. గడిచిన 10 సంవత్సరాల్లో భారతదేశం తీవ్ర పేదరికాన్ని తగ్గించడంలో గణనీయమైన పురోగతి సాధించిందని ప్రపంచ బ్యాంక్ తాజా నివేదిక వెల్లడించింది. ప్రపంచ బ్యాంకు తాజా నివేదిక ప్రకారం 2011-12లో 27.1%గా ఉన్న తీవ్ర పేదరికం రేటు 2022-23లో కేవలం 5.3%కి గణనీయంగా తగ్గింది. 2011-12లో భారతదేశంలో దాదాపు 34 కోట్ల 44 లక్షల మంది పేదరికంలో జీవిస్తూ ఉండగా, 2022-23 నాటికి ఆ సంఖ్య 7 కోట్ల 52 లక్షలకు తగ్గింది.
కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ సహాయ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ ఈ రోజు ఫ్రాన్స్కు బయలుదేరారు. ఐక్యరాజ్యసమితి మహాసముద్ర సమావేశం రేపటి నుండి ఈ నెల 13 వరకు తీర ప్రాంత నగరమైన నైస్లో జరుగుతుంది. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అభివృద్ధి చెందుతున్న చిన్న ద్వీప దేశాల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సూచించారు. పెహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిని బ్రిక్స్ దేశాలు ఖండించాయని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా తెలిపారు. భారతదేశం, యునైటెడ్ కింగ్డమ్ మధ్య ఇటీవల ముగిసిన స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాన్ని విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ ఒక మైలురాయిగా అభివర్ణించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.